రాష్ట్ర ప్రభుత్వ డాక్టర్ల సంఘం వారి యొక్క కార్యాలయాన్ని గుంటూరులో, రాజధాని ప్రాంతంలో గుంటూరులో ఈరోజు రాష్ట్రం విడిపోయిన తర్వాత ప్రప్రథమంగా రాష్ట్ర కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోవటం, ఆ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది. ముందుగా ప్రభుత్వ డాక్టర్ల సంఘం పక్షాన డాక్టర్ జయధీర్ గారు ఏపీజేఏసీ అమరావతిలో ఒక వైస్ చైర్మన్గా ఉంటూ సుదీర్ఘకాలంగా ప్రభుత్వ డాక్టర్ల కోసం సేవలు అందిస్తూ ఈరోజు వారందరూ ఏ సమస్య వచ్చినా ఒక రాజధాని ప్రాంతంలో అందుబాటులో ఉండేందుకు ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేసినందుకు డాక్టర్ జయధీర్ గారు, రమేష్ గారు, వారి కార్యవర్గాన్ని మొత్తానికి కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం ఏపీజేఏసీ అమరావతి పక్షాన. అదేవిధంగా ఎంతో కాలంగా ఒకప్పుడు ప్రభుత్వ డాక్టర్ల సంఘం తరపున సమస్యల పరిష్కారానికి బయటికి రావడానికే భయపడేటువంటి పరిస్థితి. ఒకవైపు ఎమర్జెన్సీ డిపార్ట్మెంటు ఎలాంటి ఉద్యమాలు చేయకూడదు, ఎలాంటి కార్యక్రమాలకు వెళ్ళడానికి లేదు, కానీ సమస్యలు పరిష్కారం కావడం లేదు. ఇటువంటి నేపథ్యంలో గత ముప్పై ఏళ్ళుగా మేము సంఘాల్లో పనిచేస్తున్నాం. ఏ రోజు కూడా ప్రభుత్వ డాక్టర్ల పక్షాన మరి నాయకత్వం బయటికి రావడానికి భయపడేటువంటి పరిస్థితి ఉండేది. అటువంటి నేపథ్యంలో డాక్టర్ జయధీర్ గారు బయటకు వచ్చి డాక్టర్ల యొక్క సమస్యలు కూడా ఉంటాయి, వాళ్ళవి కూడా పరిష్కారం కావాలి, అనేక సర్వీస్ మ్యాటర్స్ ఉంటాయి, టైం బౌండ్ ప్రమోషన్స్ ఉంటాయి, లేదా జూనియర్ డాక్టర్ల సంబంధించినటువంటి సమస్యలు ఉంటాయి, పీజీ డాక్టర్ల సమస్యలు ఉంటాయి. ఇలా అనేక రకాల సమస్యలన్నీ కూడా ఏదో ఒక స్థాయిలో పరిష్కారం అవ్వాలి, ప్రభుత్వంతో సయోధ్యతోనే పరిష్కారం చేసుకునేటువంటి ఒక నేపథ్యాన్ని ఆయన సృష్టించి ఏపీజేఏసీ అమరావతితో మొట్టమొదటి నుంచి ప్రయాణం చేస్తూ ఈరోజు కూడా వా డాక్టర్ల యొక్క సమస్యల కోసం పదే పదే ఏపీజేఏసీ అమరావతి నాయకత్వాన్ని కూడా ప్రభుత్వం దగ్గర తీసుకువెళ్తూ ఆ సమస్యల పరిష్కారానికి ముందుంటున్నందుకు వారికి ప్రత్యేకంగా ఏపీజేఏసీ అమరావతి పక్షాన వారి కార్యవర్గానికి కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యాలయాలని ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క ప్రభు రాష్ట్ర ప్రభుత్వ డ్రైవర్ల సంఘం డాక్టర్ల సంఘం పక్షాన ఏర్పాటు చేసుకోవాలని, అదేవిధంగా వారి సమస్యలు ఏదైనా వస్తే తప్పకుండా ఏపీజేఏసీ అమరావతి ఇప్పటివరకు ఏ విధంగా అయితే ప్రతి సమస్య పరిష్కారం కోసం ఉన్నామో భవిష్యత్తులో కూడా ప్రభుత్వ డాక్టర్ల యొక్క సమస్యల పరిష్కారానికి మరి డాక్టర్ జయధీర్ గారు, రమేష్ గారి నాయకత్వం ఉన్నటువంటి కార్యవర్గానికి ఎప్పుడు కూడా ఏపీజేఏసీ అమరావతి అండగా ఉంటుందని మరొకసారి మీకు తెలియజేస్తా ఉన్నాం.